హరే కృష్ణ. భారతదేశంలో మనం అనేక మంది అరణ్యాల్లోనూ హిమాలయ పర్వతాల్లోనూ నగ్నంగా సంచరిస్తూ కేవలం శాకాహారాన్ని మాత్రమే భుజిస్తూ చాలా తపస్సుతో కూడినటువంటి జీవితాన్ని గడిపే యోగులను చూస్తూ ఉంటాం. కానీ మనం చూస్తే కోతులు కూడా అరణ్యాల్లో జీవిస్తాయి, అవి కూడా నగ్నంగా జీవిస్తాయి, అవి కూడా శుద్ధ శాకాహారులు. ఈ విషయాన్ని ఎందుకు చెప్పుకుంటున్నామంటే కేవలం శాకాహారాన్ని మాత్రమే భుజించాలి అంటూ ఎన్నో ఉద్యమాలు కూడా బయలుదేరాయి. ఇది మంచిదే, శాకాహారం తినడం అనేది మంచిది. కానీ కేవలం శాకాహారులుగా మనం మిగిలిపోకూడదు. ఎందుకంటే మానవ జీవితం యొక్క లక్ష్యం కృష్ణ చైతన్యవంతులం కావడం. కనుక శాకాహారులకు మా విజ్ఞప్తి ఏంటంటే కేవలం శాకాహారంతో ఆపివేయకండి. శాకాహారులై మీరు తీసుకునేటువంటి శాకాహారాన్ని శ్రీకృష్ణ భగవానుడికి నివేదన చేసి మీరు ఆహారంగా స్వీకరించినట్లయితే మీరు కృష్ణ చైతన్యవంతులు అవుతారు. ఈ జన్మ మృత్యు జరా వ్యాధితో కూడుకున్నటువంటి సంసార చక్రం నుండి బయటపడగలుగుతారు. కాబట్టి శాకాహారంతో ఆగిపోవద్దు, కృష్ణ చైతన్యవంతులు కూడా కండి. మరిన్ని వివరాల కోసం శ్రీల ప్రభుపాదుల వారి గ్రంథాలను చదవండి. హరే కృష్ణ.